Hi hello viewers, welcome to our channel. So present మనం ఒక ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా చేతితో చేసేటువంటి వృత్తిదారులు ఉంటారనమాట. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఒక 100 రకాలు చాటలు అని చెప్పి, బుట్టలు, గంపలు అని చెప్పి, సో ఇట్లా ఏమంటారు చేపలు, ఇట్లా ఒక 100 రకాలుగా వీళ్ళు ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వీళ్ళు చేస్తారన్నమాట ఈ ఏరియాలో. సో దీని ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి అండ్ ఇది ఎక్కడ ఉంది అండ్ జస్ట్ ఇది ఒక మెట్రో స్టేషన్కి జస్ట్ 100 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. సో దీని ఎగ్జాక్ట్ అడ్రస్ ఇవన్నీ కూడా నేను వీడియో లాస్ట్లో చెప్తాను. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ వర్క్ చేసేటువంటి వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఎన్ని రోజుల నుండి చేస్తున్నారు, సో ఇదంతా ఒక్కొక్క గంప అవ్వచ్చు, చాట అవ్వచ్చు, తట్ట అవ్వచ్చు, బుట్ట అవ్వచ్చు, చాప, ఇట్లా అన్నీ కూడా ఇవన్నీ చేయడానికి ఎంత టైం పడుతుంది, ఎంత ఖర్చు చేస్తారు అండ్ మనకి ఎంతలో దొరుకుతుంది అని ఇవన్నీ కూడా డీటెయిల్స్ మీతో పంచుకోవడానికి ట్రై చేశాను. ఒకసారి ఈ వీడియో మొత్తం చూసేయండి. అన్న నమస్తే అన్న. ఇప్పుడు ఎట్లా అన్న ఇవి మీరు ఈ బొంగులు తీసుకురావడం అవన్నీ ఎట్లా చేస్తారు?
బొంగు అర్చలకు వస్తాయి, అవి కొనుగోలు చేస్తాం.
ఆహా, మీరు కొనుగోలు చేస్తారా? ఇప్పుడు వీటిని ఏమంటారు?
పెళ్ళికి పెళ్లి కూతుర్ని సామాన్లు, పూజా సామాన్లు అన్నీ వేస్తారు అందులో.
ఆహా, దాంట్లో వేసి మరి వీటికి జనరల్గా అయితే ఇప్పుడు ఈ బుట్టలలో పెడతారు కదా,
అది వేరే గంప. అది అది గంప మోడల్గా ఉంటుంది, కూర్చోబెడతారు అందులో.
అది వేరే గంప. అది ఆహా, అవును
కూర్చొని మామ అత్త వాళ్ళు మోస్తుంటారు, మేనమామలు.
అవునవునవును.
అది ఈ పెళ్ళి పసుపు కుంకాలు, సారీ చీర, అవి స్వీట్స్ అన్ని రకాలు తెచ్చి వాళ్ళ ఇంటికి పట్టుకెళ్తారు.
ఓకే. ఇవి దీంట్లో ఏమైనా ఓకే. ఎట్లా ఉంటుంది అన్న ఇది? ఎంత ఉంటుంది ఒక బుట్ట?
ఒకటి 500 అలా ఉంటుంది.
500. ఇప్పుడు ఒకటే సైజు ఉంటుందా అన్న?
మీడియం సైజులో 2-3 రకాలు ఉంటాయి.
2-3 రకాలు ఉంటాయి. ఓకే. ఇప్పుడు ఎట్లా మీకు ఇవి ఎవరైనా దుకాణం వాళ్ళు, అతిథిదారులు మీకు ఆర్డర్ ఇస్తారా?
వస్తారు, ఆర్డర్ ఇస్తారు.
లేదంటే ఇప్పుడు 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 నాకు కావాలనుకోండి, నేను వచ్చి అడిగితే
ఒక 10-20 గంపలు ఆర్డర్ ఇస్తే చేసి పెడతారు.
మినిమం 10-20 ఉండాలి. ఓకే. ఇప్పుడు మీరు ఏమేం చేస్తారన్న ఈ గంపలు కాకుండా?
గంపలు కావాలి, అవి సులభాలు, గ్రీన్ మ్యాట్స్ చాలా.
గ్రీన్ మ్యాట్స్ కూడా చేస్తారా? ఇప్పుడు అవి అయితే ఫీట్ లాగా ఉంటుందా?
అటు వీటి లెక్క అయ్యి
ఇప్పుడు ఈ చేపలు, వీటితోటి చేపలు చేస్తారు కదా?
చేపలు చేస్తాం. ఇదే
అన్నీ చేస్తారు మీరు. ఎన్ని ఏళ్ళు అవుతుందన్న మీరు ఇవి చేయబట్టి, ఈ పని చేయబట్టి?
పని 24 hours 20 కాంచి అలవాటు.
అవునా? ఇప్పుడు ఎట్లన్నా ఇది మీ వృత్తా లేకుంటే మీరు పని నేర్చుకొని చేస్తున్నారా ఇది?
నేర్చుకుని పెద్దల కాంచి వచ్చింది,
మీ తాత వాళ్ళ
తల్లిదండ్రుల కాంచి వచ్చింది.
తండ్రుల కాంచెలు వచ్చిన
వేరే పని చేస్తారు.
ఇబ్బంది అవుతుంది అన్న ఏమన్నా ఇప్పుడు మీకు చేయిలకు అవి గుచ్చుకోవడం?
ఇబ్బంది అంటే అలవాటు అయిపోద్ది. మిషన్ అలాగే ఇదేనా మిషన్ పని అలా చేస్తారు, ఈ పని అలా చేస్తారు.
ఇప్పుడు అసలు మీ దగ్గర మిషన్ అనేది ఉండదు కదా, మొత్తం చేతితోటి చేస్తారు.
మిషన్ ఉండదు, చేతి పని.
ఈ గుచ్చుకో అన్న ఇట్లా మీకు?
గుచ్చుకుంటాను అన్నిసార్లు గుచ్చుకోవు కదా, అది తగులుతే ఇది గాయం పడకుండా ఉండదు కదా ఒంటికి, ఏదో టయాన్ని తగులుతుంటుంది.
ఇప్పుడు ఒకసారి అవుతుంది కానీ ఇక అవును.
అలాగని మానేలేం కదా,
అవును, పనిని మానలేము అట్లా అని చెప్పి.
పని మానలేము.
ఇప్పుడు మీరు ఇంట్లో ఫ్యామిలీ ఇదే చేస్తుంటారా అన్న?
అంతే
మీ మొత్తం ఫ్యామిలీ అంటే ఇంకా మీకు తరతరాలుగా ఇదే వస్తుంది అన్నట్టు.
తరతరాలుగా వస్తుంది. పెద్దల కానీ ఉన్నదే కానీ ఇప్పుడున్న కొండ జనరేషన్ వేరే బయట పని చేసుకున్నాం.
అదే అదే ఇప్పుడు ఇక అందరు జనరేషన్ మారిపోయింది కాబట్టి అదే ఉంటుంది కదా, మనం పడ్డ కష్టము పిల్ల.
కుర్రోళ్ళకే మార్పు, పిల్లలు పడకూడదు కదా.
ఓకే, ఇంకా ఏం చేస్తారన్న మరి మీ పిల్లలు ఏం చేస్తుంటారు? చదివిస్తున్నారా వాళ్ళని?
చదివింది,
ఇప్పుడు ఎండ కొడుతుంది కదా, ఎండలో కూర్చొని పని చేసిన పొద్దున్న నుంచి వెళ్ళి
మ్యారేజ్లు అయిపోయినాయి. ఈ ఎండంటే పోతుంది,
ఇప్పుడు ఈ వర్షంలో సడన్గా వర్షం పడి తడిస్తే ఖరాబ్ కావానా?
ఖరాబ్ అవుతాయినా అయ్యి వాళ్ళ చేతికి అయితే మనకు సంబంధం లేదు కదా.
ఆహా, ఓకే. బాబు ఎట్లా చేస్తారు ఇవి? ఎడికెళ్ళి పట్టుకొస్తారు?
ఆసాం బొంగ అమ్మది.
కాసం బొంగ.
బొంగ బొంగులు కొట్లు అక్కడ ఉన్నాయి. బొంగులు కొట్టి మనం పని చేసుకోవడం మనం.
ఉందేనా? ఎంత టైం పడుతుంది ఒక్కటి చేయాలంటే?
2 గంటలు
2 గంటలు పడుతుంది. ఇప్పుడు ఎట్లా మరి మీకు రేట్లు ఎట్లుంటాయి? సైజుని బట్టి ఉంటుందా?
300, 400, 500. అది 600. అది ఇది 300.
పెద్దదైతే 600. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఇది కట్టే పెడుతున్నారు, ఇది మధ్యలో ఇది కూడా
అలా వస్తుంది, అలా వస్తుంది, అది వస్తుంది.
దారం అన్నట, ప్లాస్టిక్ది, నవార్ది.
ప్లాస్టిక్
ఆహా,
స్టిక్ వస్తుంది, ప్లాస్టిక్.
గట్టిగా ఉంటుంది కింద, ఊడిపోకుండా కింద గట్టిగా ఉంటుందా? ఎట్లా నేర్చుకున్నారు మీది ఇది?
నా పుట్టిది ఇది
అంతేనా?
మా తల్లిదండ్రులు నేర్పింది.
చిన్నప్పటి నుంచి ఇదే చేసుకుంటుంటారు.
చిన్నప్పుడు
మీ ఇప్పుడు మీ బాపు వాళ్ళు, తాత వాళ్ళు
మా బాబు, మా తాత, మా నాన్న ఇదే పని.
అన్న అందరు ఇదే పని. మీ నాన్న కూడా అక్కడి నుంచి నేర్చుకున్నావు. చదువుకున్నావు నువ్వేమన్నా మరి?
చదువులేదు అప్పుడు.
ఏమో ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇదే పని నేర్చుకున్నాడు. ఇక ఇట్లా చేసుకుంటేనే పెళ్ళి అయిపోయింది అంత ఫ్యామిలీ.
అంతే ఇందలే.
ఎన్నేళ్ళు అవుతుంది మరి చేయబట్టి?
ఇదే 30 సంవత్సరం, 30 దాటుతుంది.
30. ఇంకా మీకు వేరే పని తెలియదు ఇక.
వేరే పని చేసాను, మానేసాం, చేయలేకపోతున్నాను, పైకి వెళ్ళి చేయను.
ఆహా, వేరే పని చేసి మానేసిళ్ళు. ఇది ఎట్లా నేర్చుకున్నారు మరి?
మా నాన్నలు నేర్పారు.
అవునా? ఇప్పుడు ఇబ్బంది అవుతుందా బాబాయ్ ఏమన్నా? అంటే ఇప్పుడు ఎండ కొడుతుంది, వర్షం వస్తుంది, ఇవి ఖరాబ్ అవుతాయి.
మనకి వెళ్ళిపోతాం కరా బాబు, ఇంట్లో దాచుకోవడమే.
ఓ ఆహా, చేసి లోపల ఇంట్లో పెడతారు.
పనులు కీలు అమ్ముకోవడం
ఇప్పుడు ఇవి చీరడం మీరే చేస్తారా ఇవన్నీ?
మీ జీవితం.
ఆహా! ఆ! ఎట్లా ఇప్పుడు ఈ చేయిలో గుచ్చుకోవడం
అది మామూలు, అది మాకు అలవాటు.
అలవాటా మీకు?
మీకైతే బాధ.
<laughs> మాలాంటి వాళ్ళకి బాధ అంటారు. ఇప్పుడు ఇంట్లో ఇదే పని చేస్తారా అందరూ?
మా భార్య ఏమో ఇది పని చేస్తాం. మా బాబు ఏమో ఐరన్ గేట్లు తయారు చేస్తాడు ఆంధ్రాలో.
ఆహా! ఐరన్ గేట్లు తయారు చేస్తాడా?
ఎల్డింగ్ పని. మా బాబు ఏమో డెకరేషన్, పెళ్ళి పని.
ఆహా! ఓకే. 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 ఇంకా మీరు మొత్తం మంచిగా ఇవి చేసుకుంటే సెటిల్ అయిపోయింది.
మాకు ఈ పని అలా నడిచి సరిపోదు మాకు.
ఇప్పుడు మిషన్ వాడతారా మీరేమన్నా?
మిషన్లో దిగి అంత ముందు పని చేయలేదు.
<laughs> చేతితోటి ఇప్పుడు దీనంతా మంచిగా వస్తాయా మిషన్లు?
మిషన్లో దిగే పుల్ల వస్తుంది, ఈ ఎడలు వస్తుంది.
ఆహా! అట్లా వస్తాయా?
దిగింది ఈ ఎడపు అప్పుడు దిగే నా ఒక 20 సంవత్సరం ముందు దిగింది మిషన్.
అంతేనా?
హీట్ అయిపోతుంది, బొంగు చీరడం అవుతుంది.
కానీ మీరు ఇప్పుడు వీటిని ఏం చేయితోటేనా మిషనా మరి?
చెయ్యను.
చెయ్యే. చేయితోటి వచ్చినంత మంచిగా దేనితో రాదు కదా మిషన్.
అది చేతి అయినట్టుగా మిషన్ తవ్వదు.
అదే అదే. చేయితోటి అయితేనే మనకి ఎట్లా కావాలి ఏంది సైజు అన్నీ మంచిగా చేసుకొని చేసుకోవచ్చు.
అంతే అంతే. మిషన్ దిగింది.
ఇప్పుడు ఈ చిన్నది చేయాలంటే 2 గంటలు పడుతుంది మీకు. ఇక పెద్దది అయితే ఇంకా ఎక్కువ పడుతుందా?
2-3 గంటలు పడుతుంది.
ఇప్పుడు ఏమేం చేస్తారు మీరు ఇది కాకుండా?
అన్ని పనులు వస్తాయి, అన్ని చేస్తాయి, షాట్లు, తట్టలు, బొట్లు.
చాటలు, తట్టలు, బుట్టలు అన్నీ వస్తాయి.
ఏ సీజన్కి ఆమె చేయాలి.
ఆహా! ఏ సీజన్కి అది ఏమి ఇప్పుడు ఎట్లుంటాయి సీజన్ అంటే ఏ ఏ సీజన్లో ఏమేమి పోతాయి?
ఈ సంక్రాంతి ముందు ఈ గంపలు పడతాయి ఎక్కువ, పళ్ళు అమ్ముకుంటారు కదా.
అరే సంక్రాంతి ముందు అయితే ఇవి పడతాయి.
ఈ సోమ మాలలు గట్రా వేస్తారు కదా, ఇవి పడతాయి.
అవునవును.
కాకపోతే మొన్న 11 నెలలు అయిపోయిందా షాట్లు పూజలకి, షాట్లు పూజలకి మారుమూడి పూజలు అవుతాయి కదా, అది షాట్లు ఉండదు వాళ్ళకి మారుమూడి.
అవును. ఆహా! మొన్నటి వరకు చాటలు చేసేవాళ్ళు. అవునవునవును.
అలాగే మరి ఏ టైంకా పని చేయాలి తప్పదు మరి.
అంతే. ఇక
మాతోనే పని అయిపోయిందమ్మా, మా పిల్లలకి పని ఉండదు.
ఉండదు ఇక.
మా తాత ముత్తాతలు ఈ పని. మనం అప్పుడు మాకు ఈ పని, మా పిల్లలు మా ఈ పని చేయరు, చదువుకోవడం, ఏదో జాబులు చూసుకోవడం.
ఇంకా అప్పుడు వాళ్ళు ఇంకా మంచిగా చేస్తుండే కదా. అదే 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 అదే. ఇక మీరు చేసిళ్ళు వాళ్ళు చేసిళ్ళు ఇక పిల్లలకు కూడా చేపిస్తే. కొబ్బరి పీసా అమ్మా ఇది?
ఆ! కొబ్బరి పీసు.
ఎట్లా ఎట్లా చేస్తారమ్మా ఇది?
దీనికి అది ఆకుంటది కదా! ఇది తోక ఇట్లా పెట్టి బాడీకి మొత్తం ఇంత ఇంత ఆకొస్తది కదా!
ఓకే.
చెట్లకెళ్ళి తెచ్చుకుంటాం. ఆ ఆకు చుడతాం మేము.
ఏది కొబ్బరి ఆకుదేనా?
కొబ్బరాకు కాదు. వేరే ఆకొస్తది.
ఓకే.
ఆ ఆకు చుట్టుకుంటూ వస్తాం రౌండ్‌గా దారంతో. మొత్తం ఆకు చుట్టేస్తాం కదా! దానికి ఫినిషింగ్ చేస్తాం.
ఆహా! ఓకే.
కళ్ళు చేసేది ఉంది.
ఇప్పుడు దీన్ని చేస్తారా మళ్ళీ?
చూపియాలా?
ఒకటి చూపియండి అమ్మ, ఒకటి తీసుకురండి.
ఒకటి చూపిస్తాను ఆగండి.
ఓకే.
హ్మ్. ఇట్లా చేస్తాం.
ఓకే, ఇట్లా వస్తుందా? ఇది దేనికి? మన ఈ పెళ్లి పందిరి లేదన్నా ఏదైనా ఓకే ఫంక్షన్ అప్పుడు పందిర్లు వేసుకుంటే వాడతారు కదా ఇది?
ఇది డెకరేషన్‌కి వాడతారమ్మా. ఆ! పెళ్లి పందిరికి. ఆ! పెళ్ళిళ్ళకి ఎక్కువ ఇంటి ముంద పందిర్లేసుకుంటారు కదా!
అవునవునవును.
దానికి ఎక్కువ వాడతారు.
ఆహా, అప్పుడు వాడతారా? ఓకే. ఇది ఫ్రిడ్జ్లో పెట్టారా? ఫ్రిడ్జ్లో పెట్టారా?
ఆ! ఫ్రిడ్జ్‌లో పెడతాం చేసుకొని.
ఎందుకు ఖరాబ్ అవుతాయి ఇవి ఆకులు?
ఆ! ఉంటది. ఏం కాదు. బయట ఉంటే పాడైపోతది కదా!
అదే అదే అంటున్నా, బయట ఉంటే ఖరాబ్ అవుతాయి అవి.
ఆ!
ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టి. ఆహా. ఇది ఎంత టైం పడుతుందమ్మా మీకు మొత్తం చేయడానికి?
ఏం లే, ఒక 10 నిమిషాల్లో చేసేస్తాం.
అంతేనా? ఓకే. ఇప్పుడు ఎట్లా మీరు దీన్ని అమ్మడం అంటే ఎన్ని తీసుకోవాలి మినిమం ఇవి కొనాలంటే? అట్లా ఏమైనా ఉంటుందా లేదంటే?
మన ఇష్టం అది, పందిరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని పోతారు. ఇట్లా.
ఇప్పుడు ఒక్కటి ఎంత, దీనికి ఎంత ఉంటుందమ్మా ఒకటి?
అది ఒకటి రూ. 30కి అమ్ముతాం మేము.
ఒకటి మీరు 30 రూపాయలకి అమ్ముతారు.
హ్మ్.
ఎక్కువ తీసుకుంటే తక్కువ రేట్కి ఇస్తారా అట్లా?
ఆ! ఎక్కువ తీసుకుంటే ఒక రూ. 25కి అట్లా ఇస్తారు.
ఓకే ఓకే, బాగుంది. సో ఎట్లా నేర్చుకున్నారమ్మా మీరు ఇది చేయడం మరి?
ఇట్లనే ఒకరు చేస్తే ఇంకా వాళ్ళని చూసుకొని చేస్తాం.
ఓకే. ఇదేనామ్మా మీరు అంటే చిన్నప్పటి నుండి నేర్చుకోవడం?
ఆ! ఇక్కడ అందరూ అక్కడి నుంచి లాస్ట్ లైన్ మొత్తం ఈ పనే చేస్తారు.
ఆహా, ఇవి ఓకే.
పెళ్ళిళ్ళు ఉంటే ఇదే చేస్తారు. పెళ్ళిళ్ళు లేకపోతే ఇది బొంగుతోని ఏవో చిన్న చిన్న బుట్టలు అవి చేసుకుంటారు.
ఓకే. ఆహా. మీకు ఏమేమి వస్తాయమ్మా మరి చేయడం వర్క్? ఈ చిలుకలు మ్యాట్ కూడా వెళ్తారా?
అవి మేట అల్లుతాము, చిలకలు చేస్తాము.
ఓకే. అవి ఎట్లా ఉంటాయి మ్యాట్ రేట్లు? ఫీట్ లాగా ఉంటుందా?
అది ఫీట్లు రూ. 30 అట్లా.
Feet 30, square feet 30.
Square feet. హ్మ్.
Okay okay. ఎట్లా అన్న ఎన్ని రోజులు చేస్తున్నారన్న మీ పని ఇది?
ఇది
ఇవి చేయడం ఎన్ని రోజులు మీరు?
ఒక 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నారా? ఎట్లా అన్న మీరు వర్క్ నేర్చుకోవడం ఇవన్నీ ఎట్లా నేర్చుకున్నారు? మీ పేరెంట్స్ అట్లా వచ్చిందా లేదంటే మీరు దీంట్లో మీ వృత్తి ఇది సపరేట్ ఉంటుందా?
మా వృత్తి ఇదే.
అంతేనా? ఎట్లా నేర్చుకున్నారు మరి మీరు?
నేర్చుకోలేము ఉండదు కదా, మెల్లమెల్ల చేస్తున్నా అది అసలు.
ఇబ్బంది అయితే అన్న మీకు ఇప్పుడు ఇవి కట్టెలు కదా, చిన్న చిన్నవి గుచ్చుకుంటా ఉంటాయి,
ఇబ్బంది కోసిపోతుంది అలాగ ఎట్లా పోతే.
బా రక్తం వస్తుంది కదా.
చేదు ఉంటాయి
ఇంకా చేసుకుంటూ పోవాలి అంతేనా?
అంతే ఇంకా అంతే.
ఎట్లా గిట్టుబాటు ఉంటుందా అన్న మరి మీరు ఇటు చేసిన వాటికి రేటు?
ఏంటంటే డైలీ ఒక 400 500 వస్తుంది పని ఉంటేనే, లేకపోతే అది ఉండదు.
ఇంత చేసి పని ఉంటేనే. ఇప్పుడు ఎట్లా మీకు ఎవరైనా ఆర్డర్ ఇస్తారా ఇవి?
ఇది ఆర్డర్ ఇస్తారు, ఇది ఆర్డర్.
ఆర్డర్ ఇస్తారు మీకు. మీరు ఏమేమి చేస్తారన్న?
మ్యాట్లు, బాల్కనీ రోలింగ్ మ్యాట్స్.
మీరు ఆహా, ఎక్కువ మీరు నిపుణులు నైపుణ్యం దీంట్లోనేనా మీకు? అంటే ఎక్కువ వర్క్ వచ్చింది మ్యాట్ దాంట్లోనే.
ఇదే
ఇంకా వేరే ఏమన్నా మీరు ఇవి పని చేయడం ఉండదు, ఇంకా ఇదే మీకు రెగ్యులర్గా ఇదే.
ఇదే.
ఎన్ని గంటలు పని చేస్తారన్న రోజు మీరు?
పొద్దున్న 8ంటికి కూర్చుంటాం, సాయంత్రం ఏమో 6ంటికి 7ంటికి లేస్తాం. పని ఉంటే పని లేకపోతే అది కూడా చెయ్యం,
అంతేనా? ఎట్లుంటుంది అన్న మరి ఎండనక వాడనక మీరు ఈడ కూర్చొని?
అలవాటు అయిపోయింది.
అంతేనా? ఎన్ని గంటలు పని చేస్తారన్న రోజుకి?
పొద్దున్న 8 గంటలకు కూర్చుంటాం.
పొద్దున 8 గంటలకు కూర్చుంటారు.
సాయంత్రం 6 ఆ టైంకి.
ఇప్పుడు సడన్గా వర్షం పడింది అనుకున్నాను, ఇప్పుడు ఈ మ్యాట్స్ ఇవన్నీ తడిసిపోతాయి కదా, ఈ ఇబ్బంది కదా అవి మరి? అంటే ఇట్లా ఉబ్బిపోవడం కానీ ఖరాబ్ అవ్వడం ఏం కాదు, అట్లా ఏం కాదు.
ఏం కాదు.
ఈ బొంగులు ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి వెళ్ళి తీసుకొస్తారన్న? మీకు
బయట బొంగుల దుకాణం ఉంది రోడ్డు మీద, అక్కడికి వెళ్ళి కొనుక్కోవటం,
అడిగలు కొనుక్కొని ఇవి.
కొనుక్కొని ఇలా చేసుకుంటాం.
ఇప్పుడు మీకు ఎవరు ఆర్డర్ ఇస్తారన్న? ఇవి షాప్ వాళ్ళు ఇస్తారా లేకుంటే ఇప్పుడు నాలుగు ఎవరైనా వచ్చి ఒక 2-3 కావాలంటే చేస్తారా?
మీలాగా ఎవరైనా వచ్చి
ఎట్లుంటుంది అన్న దానికి సైజుని బట్టి ఉంటుందా?
సైజుని పెట్టి ఉంటుంది.
ఎంత రేట్ ఎంత ఉందన్న జనరల్గా ఇప్పుడు మనకు ఒక చేప కావాలనుకోండి, ఎన్ని ఫీట్, ఎన్ని ఫీట్ల చేప ఉంది ఇప్పుడు, ఎంత ఉంటుంది రేటు?
ఇది ఫీట్ల లెక్క ఉంటుందండి.
మినిమం ఎంత ఉంటుంది?
వాళ్ళ సైజుని పెట్టి చెప్తారు. ఇప్పుడు 5 by 5, 10 by 10 అట్లా సైజు ఉంటే దాని ప్రకారంగా చేస్తాం.
అంతేనా? ఇప్పుడు 5 by 5 కావాలని అంటే ఎంత ఉంటుంది అన్న రేటు?
5 by 5 అంటే 25 ఫీట్లు, 25 ఫీట్లు అంటే ఉంటుంది ఒక 1500 అంత ఉంటుంది.
1500 ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ప్లాస్టిక్ చేపలు వాడడం కంటే ఇవి
పీవీసీ
అవి వాడడం ఇవి మంచిది అంటారా? ఇప్పుడు ఇవి దేని దేనికి ఇప్పుడు మనకు కిటికీలకు కూడా పెట్టుకోవచ్చు అన్న?
ఇది
ఇవి కిటికీలకి ఇట్లా మంచిగా ఇంకా చల్లగా ఉంటాయి కదా, ఇది కొంచెం గాలి మంచిగా వస్తుంది.
కిటికీలు కూడా పెట్టుకోవచ్చు. కిటికీ ప్లాస్టిక్ ఏంటంటే వేడి వస్తుంది అట్ల వల్ల.
అవును. సో గైస్ చూశారు కదా, ఇది అంటే వీళ్ళు ఒక్కొక్కటి చేయడానికి 2 hours 3 hours అట్లా టైం పడుతుందంట. అండ్ వీళ్ళు చార్జెస్ కూడా ఎక్కువ ఏం చేయట్లేదు, 200, 300, 400 ఈ రేంజ్లోనే ఉన్నాయి. బిలో 500 ఉన్నాయి చాలా వరకు కూడా. తట్టలు, బుట్టలు, చాటలు, చేపలు ఇవన్నీ కూడా బిలో 500 ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడ స్క్వేర్ ఫీట్ వైజ్ చేపలు, అట్లాగే గంపలు, బుట్టలు ఇవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. సో దీని అడ్రస్ నేను మీకు లాస్ట్లో చెప్తానని చెప్పా కదా. ఈ అడ్రస్ వచ్చేసి గాంధీ భవన్ మెట్రో పక్కనే నాంపల్లి గ్రౌండ్స్, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఇది. సో ఇది చాలా మందికి ఏరియా తెలుసు, బట్ ఇక్కడ ఇట్లాంటి ఒక వృత్తి వీళ్ళు చేసేటువంటి చేతి వృత్తులు ఉన్నారని చెప్పి చాలా మంది కూడా తెలియదు. సో ఇక్కడికి వచ్చి మీరు తీసుకోండి, టోటల్ హ్యాండ్మేడ్ ఉంటుంది. వీళ్ళు అసలు మిషనరీ అనేది యూజ్ చేయరు. సో ఏది చేసినా కూడా వీళ్ళు చేతితో చేస్తారు. ఇది లాంగ్ లైఫ్ వస్తుంది అనమాట ఇది. సో మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు లేదంటే కొంచెం దూరం నుండి వచ్చిన వాళ్ళైనా మీకు మెట్రో సౌకర్యం అయితే ఉంది కాబట్టి వచ్చి ఖచ్చితంగా కొనే ప్రయత్నం చేయండి. అండ్ లేదంటే మీరు జనరల్గా ఈ రోడ్ అంతా కూడా ఖాళీగా ఉంటుంది. జనరల్గా మీరు వచ్చి ఒక్కొక్క ఐటమ్ను ఒక్కొక్క వెరైటీ వీటన్నిటిని కూడా చూసి కూడా వీటిని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు అని చెప్పి కూడా ఇక్కడ చాలామంది చెప్తున్నారు. సో ఈ దగ్గరలో నియర్ బై ఉన్న వాళ్ళైతే వచ్చి ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.